నమస్కారం ప్రేక్షకులారా, రిఫ్లెక్షన్ న్యూస్కి స్వాగతం.
రిఫ్లెక్షన్ మానిటైజేషన్ కూడా పోయింది. మన గొంతులు కోసేస్తారా బాబు, కోస్తారు, మాట్లాడకుండా చేస్తారు, మనం మాట్లాడాలని చెప్పేసి ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అని ఆలోచించడం. మనం రిఫ్లెక్షన్తో పాటు ReflectionNews అనే ఛానల్ కూడా మనం ఎందుకో పెట్టినాం. సో దాని నుంచి మనం కొంచెం వీడియోలు దాని నుంచి కూడా పెట్టాలి అనుకుంటున్నాను నేను. వీడియో చూసి వదిలేయకుర్రి, ఒకవేళ మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయర్రబ్బా.
జూలో ఉండాల్సిన జంతువు ఒకటి ఈ మధ్యనే, ఈ మధ్య అంటే ఈ మధ్య కూడా కాదు, గత కొద్ది కాలంగా జర్నలిజంలో తిరుగుతూ ఉంది. మరి జూలో నుంచి తప్పిపోయిన ఆ జంతువు ఎవరు, జర్నలిజంలో ఆ జంతువు ఎలాంటి చండాలాలు చేస్తూ ఉంది, ఇలాంటి వాటిపైన ఇవాళ చర్చిద్దాం. ముఖ్యంగా ముందు ఆ జంతువు గురించి అయితే తెలుసుకుందాం. No Quran burning took place. Haridwar police busts disinformation peddled by Alt News co-founder and self-described fact-checker Mohammed Zubair. From its official X account, the Haridwar police tweeted that the said person in the living in the place where the incident was said to have taken place in the last three years. Furthermore, the police said that there have been no incidents of disrespect to the Holy Quran taking place in Haridwar district. ఇదిగోండి వాళ్ళు పోలీసులు పెట్టినటువంటి ట్వీట్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇగో ఈ జంతువే జూలో నుంచి ఈ మధ్యనే తప్పిపోయిన జుబేరు. అన్న, మీరు టాపిక్ టేక్ ఓవర్ చేసుకోండి అన్న.
ఇప్పుడు ఈ mohammed zubair అంటే మన రిఫ్లెక్షన్ గ్రూప్కి కానీ పర్టికులర్లీ పర్సనల్లీ నాకు కానీ చాలా దగ్గర అనుబంధం అనే చెప్పాలి.
అవును,
ఎందుకంటే ఈ మధ్య మనం మే తొమ్మిదో తేదీన క్షాత్రం అని ఒక కాన్క్లేవ్ చేసినాం. ఆ కాన్క్లేవ్లో మనం ఇట్లాంటి mohammed zubair లాంటి ఇంకో మగజాతి ఆనిముత్యం గురించి మాట్లాడినాం. ఎవరంటే ధ్రువరాటి.
మగాడేనా
<laughs> అంటే నేను జనరల్గా కన్సిడర్ చేస్తున్నాను
అంటే ఆడవాళ్ళ మీద తప్పుడు వార్తలు రాసేవాళ్ళని మా ఊర్లో అయితే మగాళ్ళు అంటారు.
<laughs> అది వస్తుంది. అంటే ఒక ఒక లేడీ, డైనమిక్ లేడీ నాయకురాల్ని కెరీర్ని కూడా పొట్టన పెట్టుకొని ఇప్పుడు ఈ రోజు ప్రస్తుతం ఆమె ఇబ్బంది పడ్డానికి కూడా ఈ mohammed zubair కారణము. అయితే అంతకంటే ముందు ఏంటంటే మనకు పర్సనల్గా మనకు ఉన్న రిఫ్లెక్షన్తో మొహమ్మద్ జుబేర్కు ఉన్న అనుబంధం ఏంటంటే ఈ రిఫ్లెక్షన్ ఛానల్, రిఫ్లెక్షన్ మన మన అమోఘ్ దేశపతి నిర్వహించిన క్షాత్రం కాంక్లేవ్లో నేను కూడా స్టేజ్ మీద నుంచి మాట్లాడడం జరిగింది. అక్కడ ధ్రువరాటి గురించి ఒక క్వశ్చన్ వస్తే ధ్రువరాటిని ట్రోల్ చేయాలి అని నేను చెప్పాను. ధ్రువరాటిని ట్రోల్ చేయాలంటే ధ్రువరాటి అనని మాటలు కూడా అన్నాడని చెప్పి చెప్తూ సరదా పోస్టులు, జా జోక్ పోస్టులు పెడుతూ ట్రోల్ చేయాలి అని నేను చెప్పాను.
ఎండ్ ఆఫ్ the సెషన్లో జరిగిన చిన్న, అవును
అదొక క్వశ్చన్కి ఆన్సర్గా చెప్పడం జరిగింది. అయితే ట్రోల్ చేయడం అనే దాన్ని ఈ తెలుగులో ఉన్నదాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి ఆ ఇంకోటి ఎవడో ట్రాన్స్లేట్ చేసి mohammed zubair తన ట్విట్టర్ ఎక్స్ అకౌంట్లో షేర్ చేయడం జరిగింది. అక్కడ మొత్తం గారి ఏమైందంటే మన ట్రోలింగ్ కాస్త ఫేమ్ అంటారు, అబద్ధాలు ప్రచారం చేయాలని తెలంగాణలో ఉన్న I T cell, B J P I T cell వాళ్ళు భావిస్తున్నారని, తెలంగాణలో ఉన్న సంఘీలు భావిస్తున్నారని దుష్ప్రచారం చేయడం జరిగింది మన మీద. అంటే ఫేక్ న్యూస్ వేరు, ట్రోలింగ్ వేరు.
ఎస్,
నేను చెప్పింది ఏంటంటే ధ్రువ్ రాఠీని సీరియస్గా ఎదుర్కోవడంతో పాటు ట్రోల్ చేయాలి అని చెప్పి నేను చెప్తే దాన్ని తప్పుడుగా ఈ mohammed zubair అనేవాడు తన టైం లైన్ మీద పోస్ట్ చేయడం జరిగింది మన వీడియోని.
ఇదిగో వీడు.
ఇట్లాంటి ఒక రెండే ఫోటోలు ఉంటాయి, ఇంకో దాంట్లో అద్దాలు పెట్టుకొని ఉంటాడు, ఇది ఉంటుంది, బయట పెద్దగా కనిపించడు మనడు.
అవును,
ఇతని mohammed zubair ఎవరు అంటే తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే ఇతనికి alt news అని చెప్పి ఒక ఒక సంస్థ ఉంది, దానికి Twitter account, Twitter Twitter handle ఒకటి ఉంటుంది, దానికి భారీ ఫాలోయింగ్ కూడా ఉంది.
సంస్థ.
ఈ mohammed zubair లాంటి దేశభక్తులందరూ ఆ ట్విట్టర్ని ఫాలో అవుతుంటారు, దాంట్లో ఈయన పెట్టిన అన్ని జనాలు నమ్ముతుంటారు. ఆ రెండో ఫోటో ఇది ఇది అయితే ఈ mohammed zubair alt news అనే ట్విట్టర్ అకౌంట్లో ఏం చేస్తుంటాడు అంటే ఫ్యాక్ట్ చెక్ చేస్తుంటాడు, నిజ నిర్ధారణ చేస్తుంటాడు అనమాట.
ఇగో ఇది. ఓకే,
ఎవడు పోస్ట్ పెట్టినా సరే వీడు మధ్యలో వచ్చి అది నిజమా కాదా అని చెప్తుంటాడు, సర్టిఫికెట్లు ఇస్తుంటాడు.
వీడోడు.
అంటే వీడు నిజమా కాదా నిజంగా చెప్తే వీడు ఎవడైనా పరే నమ్మొచ్చు, కానీ విచిత్రం ఏంటంటే నిజమా కాదా వేరే పోస్టులు, నిజమా కాదా వేరే నిజమా వేరే సమాచారాలు, ముఖ్యంగా బీజేపీని టార్గెట్ చేస్తాడు, కాంగ్రెస్ కానీ.
అవును, అంటే నేను మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్న ప్రశ్న, అంటే వీడు మీ వీడియో అంటే దాన్ని కట్ చేసి ఎడిట్ చేసి పైన కింద కింద పైన అన్నీ చేసి పోస్ట్ చేసినాక అసలు మీకు ఏమనిపించింది?
అవును, ఏమనిపించింది అంటే జాగ్రత్తగా ఉండాలనిపించింది. ఎందుకంటే మనం మాట్లాడేది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి, పైగా వీళ్ళు రీచ్ ఎక్కువ.
ఓకే,
ఇప్పుడు నాకు అసలు ట్విట్టర్లో నాకు ట్విట్టర్లో ఫాలోయింగే లేదు, నాకు అకౌంట్ కూడా పెద్దగా యాక్టివ్గా ఉండదు. ఫేస్బుక్లో ఉన్న కొద్దిపాటి ఫాలోయింగ్ కూడా వీడితో పోలిస్తే మనకి ఇక్కడ సరిపోదు, వీళ్ళకి మిలియన్స్ ఆఫ్ వ్యూవర్స్ ఉంటారు.
అంటే నేను అడిగిన రీజన్ ఏంటి అని అంటే, మీరు సీనియర్ జర్నలిస్ట్, దాదాపు ఒక దశాబ్దం కంటే పైనుంచే మీరు జర్నలిజం ఫీల్డ్లో ఉన్నారు.
అవును,
మరి వీడు నాకు తెలిసి ఎప్పుడు వచ్చిందో నాకు కూడా తెలీదు.
ఇది స్వయం ప్రకటితంగా ఇప్పుడు ఎన్డీటీవీలోనో టైమ్స్ నౌలోనో రిపబ్లిక్లోనో పనిచేసి వచ్చిన జర్నలిస్ట్ కాదు. జర్నలిస్ట్ అని తన తనే ఐడి కార్డ్ వేసుకొని అచ్చేసుకొని ఊరి మీదకి వచ్చేసిన జర్నలిస్ట్ అనమాట.
ఓకే ఓకే, అదేందో అస్మదేలో తస్మదేలో అన్నట్టు క్యాండిడేట్ వీడు.
ఇట్లాంటి వాళ్ళ ధ్రువ్ రాఠీ కావచ్చు, ఈ mohammed zubair కావచ్చు, వీళ్ళందరూ కూడా సోషల్ మీడియా వచ్చినాక ఏంటంటే ఫ్యాక్ట్ చెక్కర్ అని ఒకటి పేరు పెట్టుకుంటాడు. నేను నరేంద్ర మోడీకి పోటీగా వచ్చే పోరాడుతున్న నరేంద్ర మోడీ మీద జర్మన్లో జర్మనీలో కూర్చొని
జర్మన్ కాక్రోచ్.
అక్కడి నుంచి బెకబెకం అనే ఒక కప్ప ఒకటి ఉంటుంది. ఈ విధంగా వీళ్ళందరూ ఏంటంటే సోషల్ మీడియా కాబట్టి వీళ్ళకి ఇంకొక సంస్థ వచ్చి ఉద్యోగం ఇచ్చి జర్నలిస్ట్ చేయాల్సిన పని లేదు. రెండోది వీళ్ళు చెప్పే అన్న అబద్ధాలని నేను అనట్లే, వీడు నిజం చెప్పినప్పుడు నిజమే, కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే అబద్ధాన్ని నిజమని చెప్పిన రోజు కొన్ని ఒకటి ఉంటుంది, లేదు నిజాన్ని అబద్ధం అని ప్రచారం చేసేది ఉంటుంది. బట్ బేసిక్గా ధ్రువ్ రాఠీ అయినా mohammed zubair అయినా వీళ్ళ అంతిమ టార్గెట్ ఏంటంటే బీజేపీకి వ్యతిరేకంగా ప్రతిదీ మాట్లాడాలి. బీజేపీ పది రూపాయల నోటు చూపించి ఇది పది రూపాయలు కదా అంటే కాదు ఇరవై రూపాయలు అనే బ్యాచ్ అనమాట.
రైట్.
అంటే ఏది బీజేపీ చెప్పినా కూడా తప్పని చెప్పాలి. బీజేపీ మద్దతుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా మాట్లాడినా కూడా ట్రోల్ చేయడము, వాళ్ళని టార్గెట్ చేయడము ఇవన్నీ చేస్తుంటారు అనమాట.
అంటే మీరు కూడా సాటి జర్నలిస్టే కదా, ఒక జర్నలిస్ట్ అయ్యి ఉండి ఇంకొక జర్నలిస్ట్ మీద విషయం చెప్పాల్సిన అవసరం ఈ జంతువుకి ఏంది?
నేను ఇప్పుడు నేను జర్నలిస్ట్, ఆయన జర్నలిస్ట్ అంటే ఇప్పుడు ఆయనకు నేను వ్యక్తిగతంగా అయితే తెలియదు.
అవు
నిజానికి ఆయన కావాలని టార్గెట్ చేసిండని నేను అనట్లా.
నేను ఎందుకు అడుగుతున్నానంటే అన్న, there is a రీజన్.
ఈవేళ బిజినెస్ అది.
వీడికి తెలుగు కూడా అర్థం కాదు.
అవును, అదే వీళ్ళు షేర్ చేసిన video heavily edited fifty two second. మనం అక్కడ మాట్లాడింది three four minutes or five minutes దాకా ఉంటే ధ్రువ్ రాఠీ గురించి దాంట్లో ఫిఫ్టీ టూ సెకండ్సే ఎడిట్ చేసుకొచ్చి తమకు కావాల్సిన డైలాగులతో పెట్టారు.
అవును
మనం ధ్రువ్ రాఠీ గురించి మాట్లాడుతుంటే సడన్గా ఒకరెవరో జై శ్రీరామ్ అన్నది కూడా పెట్టిన, ఆ జై శ్రీరామ్ అన్నది వేరే దగ్గర ఉండే.
అవును అవును
అట్లా ఎడిట్ చేసి పెట్టిన ఆ చిన్న వీడియోని ఎవరో వేరే వాళ్ళు ఒక రెడ్డి అనే ఒక ట్విట్టర్ యూజర్ పెట్టిండు, మధుసూదన్ రెడ్డి.
మధుసూదన్ రెడ్డి.
సో మన తెలుగు దానికి కింద English subtitles, Hindi subtitles add చేసి పెట్టింది ఒక వ్యక్తి. దా అక్కడ ఆయన దగ్గర నుంచి mohammed zubair తీసుకొని తన టైం లైన్ మీద మళ్ళీ అప్లోడ్ చేయడం జరిగింది.
ఇగో ఇట్లుంటాయి.
కేవలం షేరింగ్ కాదు, వీడియోని మళ్ళీ అప్లోడ్ చేసిండు, దాని రీచ్ బాగా పెరగాలని చెప్పి. సో అప్పుడు మన గురించి చూసిన వాళ్ళు కింద మిగతా రాష్ట్రాల వాళ్ళు ఉండే ఈ mohammed zubair అభిమానులు, ధ్రువ్ రాఠీ అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు మా వీడియోలో ఉన్నదని నిజం అనుకొని మన ఒరిజినల్ తెలుగు రిఫ్లెక్షన్ వీడియో వాళ్ళు చూడలేరు. తెలుగు వాళ్ళకి అర్థం కాదు. ఇక్కడ బీహార్, బెంగాల్ వాళ్ళకి ఎవరిని తెలుస్తుంది?
అర్థం కాదు. అవును,
పైగా వీళ్ళకి పాకిస్తాన్ నుంచి, జర్మనీ నుంచి, అమెరికా నుంచి కూడా వ్యూవర్స్ ఉంటారు.
వ్యూవర్షిప్ ఉంటుంది. అవు
వాళ్ళు ఎవరికి తెలుగు వచ్చు రాకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. వాళ్ళు యాభై రెండు సెకండ్లదే నమ్మి ఇట్లా జరుగుతుంది. అయితే దీంట్లో ప్రమాదం ఏముంది అంటే ఈ హెవీలీ ఎడిట్ చేసినవి ఇట్లనే నూపూర్ శర్మ గురించి కూడా ఒకటి ఎడిట్ చేసి పెట్టిండు. ఆమె మాట్లాడింది ఒక పెద్ద వీడియో, దాంట్లో తనకు కావాల్సిన చిన్నది మాత్రం ఎడిట్ చేసి కొన్ని సెకండ్స్ పాటు పెట్టిండు.
అవును,
దాంట్లో మహమ్మద్ ప్రవక్తను అవమానించింది అని దుష్ప్రచారం చేసిండు. ఆమె మాట్లాడింది ఏంటంటే టైమ్స్ now ఛానల్లో ఇంకొక ప్యానలిస్టు శివుడిని అవమానిస్తూ శివుడు కాదు ఫౌంటైన్ ఫౌంటైన్ అని అంటుంటే ఆమె ప్రవక్త గురించి వాళ్ళ పుస్తకాల్లో హదీస్ అనే పుస్తక హదీస్లో ఉన్న పుస్తకం దాంట్లో ఏముంది అని చెప్పింది.
ఎస్, హదీస్,
ఆమె అట్లా చెప్పడం కరెక్టా తప్ప అనేది వేరే డిస్కషన్. అది ఇస్లామిక్ మత పెద్దలు ఏమైనా నిర్ణయించుకుంటే నిర్ణయించుకోవాలి. కానీ ఆమె టైమ్స్ నౌలో మాట్లాడిన తర్వాత నూపూర్ శర్మ ఐదు రోజుల వరకు ఏమీ జరగలే, ఎవరు పట్టించుకోలేదు. అది ప్రైమ్ టైం డిస్కషన్లో రోజు జరిగే మాట మాటల్లాగానే పోయింది. తర్వాత ఈ mohammed zubair కావాలని దాన్ని ఎడిట్ చేసి తీసుకొచ్చి పెట్టి ప్రవక్ మహమ్మద్ ప్రవక్త నూపూర్ శర్మ అవమానించింది అని పెట్టేసరికి ఆమెకు డెత్ రేట్స్ రావడం మొదలైంది. సర్ తన్సే జుదా కానీ విపరీతంగా చేసింది. తర్వాత యాభై దేశాలు ఉండే ఇస్లామిక్ కార్పొరేట్ వాళ్ళు కూడా స్పందించడం జరిగింది.
O I C,
ఇంకా
Organisation of Islamic Countries, O I C అంటే.
దేశ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇస్లామిక్ దేశాల నుంచి కూడా ఒత్తిడి రావడంతో మోడీ సర్కారు అంటే బీజేపీ పార్టీ చేయాల్సి ఏం చేయాల్సి వచ్చింది అంటే ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసి ప్రస్తుతానికి అంటే ఇంచుమించు నూపూర్ శర్మ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి అనమాట.
ఎస్, అయితే అలాంటి వార్తే అన్న ఇది.
అంటే ఈ
ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీ మీద ఈ బరగొడ్డు చేసినటువంటి వికృత క్రీడ మనం అందరం చూసినాం. ఆడవాళ్ళ మీద కూడా ఇసుంటి బరగొడ్లు వికృత క్రీడలు ప్రదర్శిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు హరిద్వార్లో అంటే చాలా పీస్ఫుల్ సిటీ, అందరూ ఎంతో వేల మంది మొక్కులు తీర్చుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆఖరి అస్థికలు కూడా కలిపేదానికి పోతూ ఉంటారు హరిద్వార్.
అవును అవును
అయితే హరిద్వార్లో వీడు గొడవలు సృష్టించేదానికి ఒక స్కెచ్ చేసినాడు.
Alt News co-founder and self-described fact-checker Mohammed Zubair was once again caught peddling lies after Uttarakhand police refuted claims of a Quran burning incident in the state. Zubair had posted a tweet tagging Haridwar police and Uttarakhand police, asking them to look into the matter of a viral video showing a man in Roorkee allegedly burning Quran and stamping on it. The tweet by uh, Zubair had instantly gone viral, racking up close to over two thousand four hundred retweets. At the time of writing this article, the tweet also uh, garnered substantial engagement, with users demanding the police to act against the alleged culprit. Okay, ఇది వీడు చేసింది ఏంది అని అంటే హరిద్వార్ పోలీస్ని ఉత్తరాఖండ్ పోలీస్ని ట్యాగ్ చేసి రోర్కే ఏరియా ఏదైతే రిషబ్ పంత్ యాక్సిడెంట్ అయింది కదా, ఆ రోర్కే ఏరియాలో ఎవరో ఖురాన్ని తగలబెట్టినారో అట్నే దాన్ని తొక్కి అపవిత్రం చేసినారని చెప్పి వీడు ఒక వీడియో పోస్ట్ చేసి బాగా వైరల్ అయ్యి చాలా గొడవ అయింది.
అవును.
తర్వాత జరిగింది ఏంటంటే ఇదిగోండి వీడు వేసిన పోస్ట్ ఇది, D M his details if needed. ఇగో వీడు చూడండి, a video doing rounds on social media where a YouTuber from Roorkee has protested has posted a video of him burning and stamping Quran. Request you to kindly take action A S A P as soon as possible. Haridwar Police, Uttarakhand cops, not sharing the sensitive video and his personal details here on the platform. Can D M me uh, for his details if needed. Okay. <clears throat> However, uh, realizing the sensitivity, realizing the sensitivity of the matter, Haridwar police swung into the action and came out to dispel mistaken notions that Zubair's tweet was spreading. From its official X account, the police tweeted that uh, the said person is not living in the place where the incident was said to have taken place in last three years. Further, the police said that there have been no incidents of disrespect to the Holy Quran uh, taking place in Haridwar district. In addition to this, the police warned of legal action against those who spread claims without verifying them. Naturally, the police uh, were alive to the law and order problems such unfounded allegations and old videos can cause, especially by someone like Mohammed Zubair, who had triggered a diplomatic crisis in twenty twenty-two when he shared an incomplete video of former B J P spokesperson Nupur Sharma making comments on Prophet Muhammad to counter insult uh, meted out on Hindu god by a fellow Muslim panelist. ఒకసారి ప్రజలకు కూడా ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందని, ఎందుకంటే మిమ్మల్ని కూడా వీడు ఇట్లాంటి దానిలోనే ఇరికిచ్చినాడు, మీరు చెప్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఉద్దేశం అన్న.
మన మనము పర్సనల్గా చెప్పుకుంది ఏంటంటే ఫస్ట్ థింగ్ మన వీడియో గురించి, మనము ధ్రువరాటి గురించి మాట్లాడింది ఒకటి, ఇక్కడ ఎడిట్ చేసిన తర్వాత జనాలకు వచ్చిన ఫీలింగ్ ఒకటి. అదే విషయం నూపూర్ శర్మ విషయంలో కూడా జరిగింది. ఆమె ఒక పెద్ద వీడియోలో మాట్లాడుతుంది, పెద్ద లైవ్ షోలో మాట్లాడుతూ చాలాసేపు మాట్లాడిన దాంట్లో తనకు నచ్చిన వాక్యాలు మాత్రం తీసుకొని ఎడిట్ చేసి దాన్ని పెట్టడం వల్ల నూపూర్ శర్మకి ప్రాణానికే ప్రమాదం వచ్చింది. ఈరోజు ఆమె బయట తిరగలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు మూడో సంతి ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా జరిగింది, ఈ mohammed zubair ఒక వీడియో షేర్ చేస్తున్నాడు, షేర్ చేశాడు యాక్చువల్గా, కానీ వీడియో కనిపించేలాగా పెట్టలేదు. డిఎం చేయమన్నాడు, అంటే పర్సనల్గా మెసేజ్ చేస్తే నేను ఆ వీడియో ఇస్తాను, ఆ వీడియో చూస్తే జనాలు రెచ్చిపోయే అవకాశం ఉంది అని ఫీల్ అవడం వల్ల తను అందరికీ కనిపించేటట్టుగా పెట్టలేదు.
అదే
అదొకటి మన అదృష్టం. ఎందుకంటే సాధారణంగా అంటే సాధారణంగా ఒక ప్రాణం కాదు, ఈ ఖురాను దహనం చేయడం కావచ్చు, ఖురాన్ అవమానించడం కావచ్చు, ముస్లిం సోదరులు సీరియస్గా తీసుకుంటారు.
ఒక ప్రాణం బతికిందని చెప్పుకోవచ్చు.
అది వాళ్ళ భక్తి విశ్వాసాలకు సంబంధించింది, అందులో ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన విషయం లేదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పవిత్రంగా ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు హిందువులకు రామాయణ భారతాలు పవిత్రం అయితే రామాయణ భారతాలను తగలబెడితే మనం ఎట్లా రియాక్ట్ అవుతాం అనేది, ఖురాన్ని తగలబెడితే హిందూ ముస్లింలు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది కొంత తేడా ఉంటుంది. వాళ్ళ
ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనకి సిగ్గులేనంత వరకు పక్కోడు చేస్తాం తప్పని మనం అనకూడదు.
లేదు, వాళ్ళు రియాక్ట్ అవ్వడం వైలెంట్గా రియాక్ట్ అవ్వడమో, లేదంటే మందలుగా రోడ్డు మీదకి వచ్చేసి విధ్వంసానికి పాల్పడమో ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఆ జరిగేది లా అండ్ ఆర్డర్ ఇష్యూ, అది వేరుగా చూడాలి.
అవును అవును
బట్ వాళ్ళ ఖురాన్ మీద ఉన్న భక్తి కానీ విశ్వాసాన్ని కానీ మనం తప్పుపట్టడానికి లేదు.
అవును, వాస్తవం వాస్తవం.
అది నిజానికి అభినందనీయం కూడా. వాళ్ళ ఖురాన్ మీద వాళ్ళకి అంత భక్తి ఉంది.
వాళ్ళ మీద వాళ్ళకి పూర్తి నమ్మకం ఉంది, తప్పే లేదు.
అయితే వాళ్ళకున్న భక్తి గౌరవాల్ని, వాళ్ళ ఎమోషన్ని ఇటువంటి వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ఆ ఒక వీడియో నేను నా దగ్గర ఉంది, దాంట్లో ఖురాన్ని తగలబెట్టారు, ఖురాన్ని అవమానించారు, తొక్కి తొక్కి అవమానించాడు ఒక వ్యక్తి అని చెప్పి mohammed zubair అనేవాడు పెట్టాడు. ఇప్పుడు తను ఫ్యాక్ట్ చెక్కర్ అన్నాడు. ఫ్యాక్ట్ చెక్కర్ అంటే నిజాలు తేల్చేవాడు అని కదా. తన దగ్గర ఒక వీడియో ఉంటే అది నిజమా కాదా అని తేల్చుకోవడానికి వీడికి చేతకాలేదు. ట్వీట్ మాత్రం పెట్టేసిండు. పెట్టింది కాకుండా హరిద్వార్ పోలీస్ని, ఎందుకంటే అక్కడ జరిగింది కాబట్టి, రూర్కి అనే ఏరియాలో జరిగింది హరిద్వార్లో, ఉత్తరాఖండ్ పోలీసులను కూడా ట్యాగ్ చేశాడు.
స్టేట్ పోలీస్.
చేసిన తర్వాత ఆ వీడియో అంటే ఇక వెంటనే వాళ్ళు ఇటువంటి, పైగా ఎన్నికల టైము, రిజల్ట్స్ రాబోతున్నాయి, అది హిందూ ముస్లిం అదే హిందూ ముస్లిం ఇది కాదు, ముస్లిం ఖురాన్కి సంబంధించిన గొడవ. ఎందుకంటే మనం దాన్ని చూస్తే ఎవరో ఎక్స్ ముస్లిం అని ఉండే, అంటే ఇంతకు ముందు ముస్లిం ఉండి మతాన్ని వదిలేసి బయటకు వచ్చేసిన ఎవరో ఒక వ్యక్తి దాన్ని అవమానించాడు లేదంటే కాల్ చేశాడు అనే విషయం అనమాట. సో ఇందులో హిందువుల ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్ లేదు. ఆ ఖురాన్ని కాల్చిన వాడు ఎవరో ఉన్నాడు మొత్తానికి, వాడి ఐడెంటిటీ రివీల్ చేయకుండా దాన్ని ట్విట్టర్లో షేర్ చేశాడు. షేర్ చేసినప్పుడు వెంటనే పోలీసులు మనోడి దగ్గరకు వచ్చి ఆ వీడియో ఏంటో తీసుకొని mohammed zubair దగ్గర నుంచి హరిద్వార్ పోలీసులు రంగంలోకి దిగి కనుక్కున్నది ఏంటి అంటే, హరిద్వార్లో ఈ వీడియోలో ఖురాన్ని అవమానించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో హరిద్వార్లో గత మూడు సంవత్సరాల నుంచి ఎక్కడా కనిపించట్లేదు. రెండోది, ఖురాన్ని దా తగలబెట్టడం కానీ అవమానించడం కానీ అసలు ఎక్కడ హరిద్వార్ ప్రాంతంలో జరగలేదు. హరిద్వార్ కాదు, ఉత్తరాఖండ్ మొత్తంలోనే ఎక్కడ జరగలేదని కూడా పోలీసులు క్లారిటీ ఇచ్చారు. మూడోది ఏంటంటే, క్లారిటీ ఇవ్వడంతో పాటు గట్టి హెచ్చరిక కూడా ఒకటి చేసింది. ఏంటంటే, సరైన ఆధారాలు లేకుండా, సరైన ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదో పాతకాలం ఒక వీడియో ఒకటి తీసుకొని ఆ వీడియో నాకు వచ్చింది కాబట్టి నేను ఇది హరిద్వార్ ప్రాంతంలో జరిగింది అనుకుంటున్నాను, నా దగ్గర మా ఫాలోవర్స్ ఉన్నారు, మొహమ్మద్ జుబేర్ని నేను, నాకు ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి నేను పబ్లిక్లో మాట్లాడతానని చెప్పి అట్లా ఒక చేయడం తప్పు, ఇది బాధ్యత రాహిత్యం అవుతుంది, దీనివల్ల గొడవలు అయితే ఖచ్చితంగా మీదే బాధ్యత అని పోలీసులు హెచ్చరించడం జరిగింది. మొత్తానికి జరిగింది అయితే ఇది. దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఈ mohammed zubair అనేవాడు మత రాజకీయం చేస్తున్నాడు. రెండోది, ఎలక్షన్ల టైంలో ఏదో ఒక విధంగా గొడవలు జరిగేటట్టు చూడడం అనేది
ఎలక్షన్ అనేది ఒక నిమిషం తీసి పక్కన పెడితే చార్ధామ్ టైమింగ్,
చార్ధామ్ టైం కూడా ఉంది. ఇప్పుడు చాలామంది లక్షలాది మంది హిందువులు మొన్న దీని నుంచి కేదార్ ఓపెన్ అయింది కదా, మొన్న పౌర్ణమి నుంచి ఓపెన్ అయింది. సో కొన్ని నెలల పాటు, ఇప్పుడు రాబోయే నాలుగైదు నెలల పాటు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ మతపరమైన ఘర్షణలు చెలరేగితే యాత్రికులకు ఇబ్బంది, అక్కడ ఉన్న ప్రభుత్వానికి, ప్రభుత్వం కూడా ఉత్తరాఖండ్లో ఏంటి మొహమ్మద్ జుబేరు టూరిజం కాదు, ఈ మొహమ్మద్ జుబేర్ అని ఆయన ఫ్యాక్ట్ చెకర్ని అని చెప్తాడు.
టూరిజం మీద
కానీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కానీ కమ్యూనిస్టులు కానీ ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలకు ఇబ్బందులు కలగనీయడు. చాలా జాగ్రత్తగా బీజేపీ అధికారంలో ఉంటేనే మనకు అన్ని గుర్తొస్తాయి. ఉత్తరాఖండ్లో బీజేపీ పుష్కర్ ధామి ఉన్నాడు కాబట్టి, ఆయన ఉంది కాబట్టి మనకి ఆ వీడియో కనిపించింది.
Pushkar Singh Dhami
పోనీ ఆ వీడియో కొత్తదా అంటే అది ఎప్పటిదో పాత వీడియో, హరిద్వార్లో జరిగిందని గ్యారంటీ లేదు. అసలు దాన్ని తెర మీద చూపించలేదు, అంటే అదేంటో మనకు కూడా తెలియదు కాబట్టి దాని గురించి మనం మాట్లాడలేము. తెర మీద చూపించకపోవడం మాత్రం కొంతవరకు మెచ్చుకోవాల్సిన విషయమే. ఎందుకంటే బాధ్యతారహితంగా అది చూపించుంటే అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో ఉన్న ముస్లింలు కూడా ఆవేశానికి లోనయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత వాళ్ళ ఆవేశానికి లోనై నష్టం జరిగిపోయిన తర్వాత అప్పుడు అది కొత్త వీడియో కాదు పాత వీడియో, లేదంటే అది ఇప్పుడు జరిగింది కాదు అని పోలీసులు ఎన్ని వివరణలు ఇచ్చినా నష్టం జరిగిపోతుంది. కాబట్టి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేవాళ్ళు ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ యూట్యూబ్లో కానీ విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా బాధ్యతగా ఉంటే మంచిది. కానీ మొహమ్మద్ జుబేర్ లాంటి వాళ్ళు బాధ్యతగా ఉంటారని ఆశించడం అనవసరం.
three point any which ways confirm.
అవును,
త్రీ పాయింట్ ఓలో వీనింటి మీద కూడా బుల్డోజర్లు తిరిగే ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయా?
అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో తన వా వాయిస్ వినిపించడం అనేది ఇప్పుడు నా నాకు సంబంధించింది చిన్న వీడియో షేర్ చేశాడు కాబట్టి నాకు ఏదో కొంత ఇబ్బంది కలిగింది కాబట్టి ఆయన ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ ఉంచొద్దు అని చెప్పే హక్కు మనకు లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా చెప్పొచ్చు, ధ్రువరాటి వీడియో చేయొచ్చు, మొహమ్మద్ జుబేర్ ట్వీట్ చేయొచ్చు, తప్పులేదు. కానీ చేస్తున్నది బాధ్యతగా చేస్తాడా లేదా అనేది చూడాలి. ఎప్పుడన్నా అద్దు దాటి గీత దాటిన రోజు ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు. బుల్డోజరా ఏంటి అనేది యోగి నిర్ణయిస్తారు. అంటే అది ఆ ఏరియా ఎక్కడికి వస్తారో చూసుకొని అదృష్టం బాగుంటే యోగి పరిధిలోకి వస్తే యోగిని యాక్షన్ తీసుకుంటారు.
ఓకే,
అది అయితే ట్విట్టర్లో అంటే సోషల్ మీడియా హ్యాండిల్స్ లోపల జరిగే వ్యవహారాలు ఉంటాయి కదా, వీటికి బయట ఉన్న ముఖ్యమంత్రులు ప్రధానమంత్రి వాళ్ళు వచ్చి వాళ్ళ స్థాయిలో వచ్చి కలుగజేసుకోవడం అంటే మళ్ళీ అది ఇంకొక నెగిటివ్ ఇదవుతుంది.
పోలీస్ స్టేషన్లో కేసు పడ్డాక స్టేట్ జ్యూరిస్డిక్షన్స్లోకి వస్తుంది కదా.
కాదు కాదు, అంటే ఇది ఒక ఇష్యూ. మొహమ్మద్ జుబేర్ మొహమ్మద్ జుబేర్నో ధ్రువ్ రాఠీనో మోడీ కానీ యోగి కానీ టార్గెట్ చేస్తే వాళ్ళ స్థాయి పెరిగిపోతుంది.
ఈ ఈ ఇదని కాదు, అంటే
రెజిటేరియన్ చాదుగా నన్ను వీళ్ళు టార్గెట్ చేసిర్రు వాళ్ళు టార్గెట్ చేసిండ్రని కుదిరితే వచ్చి ఎన్నికల్లో నిలబడి పోటీ చేసి గెలిచేద్దామని కూడా ప్రయత్నిస్తారు.
అంటే మీలాంటి వాళ్ళని, నుపుర్ శర్మ లాంటి వాళ్ళని ఏది పడితే అదంటే మాకు కూడా కొంచెం బాధగా ఉంటుంది కదా.
అంటే తప్పు కొన్ని రోజుల వరకు మాత్రం మనం ఏం చేయొచ్చు అంటే మన మన వైపు నుంచి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు ఇవి జరిగింది, దీని గురించి మనం ఒక వీడియో చేసినాం. ఈ వీడియోలో మొహమ్మద్ జుబేర్ని టార్గెట్ చేయడం కాదు, మొహమ్మద్ జుబేర్ చేసిన దాన్ని మనం ఎక్స్పోజ్ చేస్తున్నాం ఎక్స్పోజ్ చేస్తున్నాం ఇట్లా కంటిన్యూగా వీళ్ళని ఎక్స్పోజ్ చేస్తూ ఉండడం ఒకటే మార్గం.
అకృత్య ఎస్ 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 ఎస్
ఎందుకంటే లెఫ్ట్ వింగ్ వాళ్ళకు కూడా ఇదే పని ఉంది. తెలుగులో కూడా కొన్ని లెఫ్ట్ వింగ్ ఛానల్స్ ఉన్నాయి. మనం ఏం మాట్లాడినా సరే వాళ్ళు వచ్చి మనల్ని ఎక్స్పోజ్ చేస్తున్నాము, ఫ్యాక్ట్ చెక్ చేస్తున్నాము అంటారు. అది ఎంతవరకు నిజం వాళ్ళకే తెలియాలి. కానీ
ఆహా, ఇక్కడ తెలుగు వాళ్ళల్లో కూడా నాకు కనిపించే తేడా ఏంటంటే వీడికి తెలుగు రాదు, బట్ ఇక్కడ ఫ్యాక్టరీలు చెక్ చేస్తుంటాడు.
అవును అవును
ఇక్కడ వాళ్ళకి మణిపూరి రాదు.
ఇది మొత్తం అంటే ఒక పెద్ద నెట్వర్క్ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ధ్రువరాటికి వ్యతిరేకంగా ఒక అమ్మాయి యూరోపియన్ చిన్న కంట్రీలో ఒక అమ్మాయి ఒక వీడియో చేసింది. తను ఫ్యాక్ట్, ఆమె కూడా ఫ్యాక్ట్ చెక్కే చేసింది. మరి ఫ్యాక్ట్ చెక్ చేసి ఏం చేసిందంటే ధ్రువరాటి టెక్నికల్గా అబద్ధాలు చెప్తున్నాడు, ఇతను చెప్పేవి సత్యానికి దూరంగా ఉన్నాయి, ఇవి తప్పులు అని ఆమె వీడియో చేసింది. బూతులు తిట్టలేదు, భౌతిక దాడి చేయలేదు, ఏమి చేయలేదు. ఆమె ఒక వీడియో చేసింది. ఇప్పుడు ఆమెకు ధ్రువరాటి అభిమానుల దగ్గర నుంచి ఏమొస్తున్నాయి, కింద కామెంట్స్లో ఒక ఆరు వందలు ఏడు వందలకు పైగా వందల సంఖ్యలో ఏమొస్తున్నాయంటే చంపేస్తామని, రేప్ చేస్తామని థ్రెట్స్ వస్తున్నాయి. వీళ్ళంతా ఎవరు? ధ్రువరాటి కోసం అంత హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు? అట్లనే జుబేర్కి కూడా ఉంటారు. వీళ్ళకి ఎందుకు ఉంటున్నారు అంటే వాళ్ళంతా నిజమైన అభిమానులా, అంత ఉన్మాదంతో ఉన్నారా, లేదంటే వీళ్ళు మొత్తం ఒక మాఫియాలాగా కలిసి పనిచేస్తున్నారా? దీని మీద ప్రభుత్వాలు కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా ఇప్పుడు చాలా పవర్ఫుల్ అయింది కాబట్టి ఈ ఈ పెద్ద పెద్ద ట్విట్టర్ అకౌంట్స్ అంటే హ్యాండిల్స్ కావచ్చు, ఫేస్బుక్ పేజీలు కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్, వీళ్ళు తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నారు. కాబట్టి వీళ్ళ వెనుక ఏం జరుగుతుంది అనేది నా ఉద్దేశంలో అయితే మరీ ప్రమా పరిస్థితి చేదాటిపోతే ఎన్ఐఏ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
రైట్, ఇది జూలో నుంచి పారిపోయిన జుబైర్ గురించి ఇవాళ ప్రత్యేక కథనం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను నేను Reflection News.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.